హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్ నిండా మైదా పిండి తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల బాదుషాలు కూడా గుల్లతనం వస్తుందండి. ఈ విధంగా ఇలా కలుపుకొని దీనికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాతకి చూస్తే ఎయిర్నెస్ ఫామ్ అయిందండి. అప్పుడు బాదుషా అనేది గుల్లతనం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా పిండి తీసుకొని బాల్స్ చేసుకొని బాదుషా షేప్లో చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. కానీ బాదుషాలు మాత్రం చిన్న సైజులో మాత్రమే చేసుకోవాలండి. పెద్ద సైజులో చేసుకుంటే అవి లోపల వరకు వేగవండి వేయించినప్పుడు మనం. ఈ విధంగా అన్ని ఈ పిండికి ఎన్ని వస్తే అన్ని చేసుకోండి. హోల్స్ పెట్టేటప్పుడు మాత్రం కాస్త పెద్ద హోల్స్ మాత్రం పెట్టండి. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఆటోమేటిక్గా హోల్ అనేది దగ్గరకు వస్తుంది కాబట్టి కాస్త పెద్ద సైజు హోల్స్ పెట్టుకుంటూ మనం ఈ విధంగా బాదుషాలన్నీ రెడీ చేసుకోవాలండి. ఫైనల్గా మొత్తం అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కువ కావద్దండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ బాదుషాలు అనేది ఇందులో వేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవడం వల్ల అవి ఫాస్ట్గా కలర్ వస్తుంది తప్ప లోపలైతే వేగవండి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు ఆటోమేటిక్గా అవే పైకి వస్తుందండి.
ఇప్పుడు ఇక్కడ ఇవి ఫ్రై చేసుకునే లోపు నేను పక్కన పాకం ప్రిపేర్ చేసుకుంటానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నాను. ఏ బౌల్తోనైతే మనము పిండి తీసుకున్నామో అదే బౌల్తో నేను షుగర్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ బౌల్ వాటర్ వేసుకొని ఈ షుగర్ బాగా కరిగించుకోవాలండి. కరిగే వరకు కూడా మనం స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కరిగించుకోవాలండి. అక్కడ అది షుగర్ కరిగేలోపు ఇక్కడ బాదుషాలు అనేది ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ బాదుషాలు అక్కడ పాకం రెండు ఒకేసారి ఇట్లా చేస్తున్నానండి. ఈ విధంగా చూసుకుంటూ మనం టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ పాకం కూడా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇది షుగర్ బాగా కరిగిపోయిందండి. ఈ పాకం అనేది ఇలా వేళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా అన్నప్పుడు మన స్టిక్కీగా రావాలండి. లేత పాకం వస్తుంది అన్నప్పుడు మాత్రమే ఇది పర్ఫెక్ట్గా పాకం రెడీ అవుతుందండి. అంతవరకు కూడా మనం మరిగించుకోవాలి. ఇప్పుడు బాదుషాలు కూడా పక్కన వేయించుకుంటున్నాం కదండి. చూడండి, ఇంకా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ బాగా రావాలండి. అంతవరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడైతే పాకం పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు నేను నిమ్మరసం పిండుతున్నానండి. ఇలా పిండడం వల్ల ఈ పాకం అనేది థిక్నెస్ అనేది అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఈ నిమ్మరసం పిండాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలండి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలాచి పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ బాదుషాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఈ బాదుషాలన్నీ తీసుకొని ఆ పాకంలో వేస్తున్నాను. ఇలానే ఉన్న బాదుషాలు మొత్తం ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలండి. ఇప్పుడు వేసిన వెంటనే వెంటనే ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలండి. అప్పుడు ఆ జ్యూస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే బాదుషా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి.
పిల్లలు అడిగినప్పుడు మనం బయట నుంచి తేకుండా ఇంట్లోనే టేస్టీగా చేసి మనం పిల్లలకి పెట్టొచ్చండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల, మనకి ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది కదండి, బయట నుంచి తేకుండా. ఇప్పుడు ఈ జ్యూస్ని కూడా దీంట్లోనే వేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాతకి సర్వ్ చేసుకోవచ్చండి. ఫైనల్గా బాదుషా రెడీ అయిపోయింది.